శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ అమ్మవారి దయతో బాగోవాలని కోరుకుంటూ ఈ వీడియోలో మాకు konaseema లో ఆది గణపతి అయినవిల్లి గణపతి టెంపుల్ ఉంది కదా, అయినవిల్లి Vinayakudu స్వామి గుడి ఉంది కదా, ఆ గుడికి వెళ్ళాను అనమాట. దాంతోపాటు నాగుల చవితికి చిన్న క్లిప్ తీశాను. అది ఇది ఈ రెండు కూడా ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను అనమాట. అయినవిల్లి వినాయకుడికి సంబంధించిన వీడియో మొత్తం పెడుతున్నాను అనమాట. మేము వెళ్ళినప్పుడైతే ఫుల్ వర్షం వచ్చింది, దానికి సంబంధించి మొత్తం అంతా చూపిస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి.
ఆయన వెళ్ళి వెళ్తున్నాం ఫ్రెండ్స్. వర్షం వచ్చేస్తుంది ఫ్రెండ్స్. వర్షం వచ్చి we are selling celebrating we are own kings. సరదాగా ఆయన వెళ్ళి వెళ్దామని స్టార్ట్ అయ్యి, సరదాగా మా తమ్ముళ్ళతో ఆయన వెళ్ళి వెళ్దామని స్టార్ట్ అయ్యాను అనమాట. వర్షం వచ్చేస్తుంది, శుభ్రంగా కొట్టి కొట్టి కురిసేస్తుంది అనమాట. ఫోన్ తడిసిపోయినా కూడా మీకు ఆయన వెళ్ళి కోసం అందించాలని చెప్పి వాయిస్ ఓవర్ ఇచ్చి ఓపిక కూడా లేక డైరెక్ట్ ఇచ్చేస్తున్నాను అనమాట. వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను. దయచేసి మీరు మాత్రం లైకులు చేసి సబ్స్క్రైబులు కొట్టాలి, గంట పగిలిపోవాలి. చాలా గట్టిగా వస్తుందండి బాబు వర్షం. కార్తీక మాసం స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఉండండి రా. అవరే కళ్ళు కనపట్లేదు, గొడుగు పైకెట్టండి. కార్తీక మాసం నుంచి మాకు వర్షం అలా కురుతూనే ఉందన్నమాట. తుఫాన్ అట్టిందంట మాకు. ఒరే
అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు.
కార్తీక మాసం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఒరే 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 ఫోన్ పెట్టుకోండి రా, ఏలు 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 బయటికి రావట్లేదు.
అమ్మో దేవుడా, నేను లాగేపోయి
కార్తీక మాసం నుంచి అలా దిక్కుమా ఇంకా అసలు వర్షం అలా కురుతూనే. అవునవును, క్యాంప్కి పడినట్టుంది, వాటర్ పడినట్టుంది. కార్తీక మాసం నుంచి ఇంకా వర్షాలు అలా వస్తూనే ఉంటున్నాయి అనమాట కంటిన్యూస్గా. ఇంకో పెరిగిపోయింది వర్షం. మా konaseema అంటే ఒరే గొడుగు కొంచెం పైకెట్టండి రా, కేరళ టైప్లో ఉంటుంది అనమాట మాకు. ఇంకో భలే పడుతుంది కదా. ఒరే నీ బొందా నీ బొందా, ఇంకో ఇలా వెళ్తున్నాం అనమాట. వర్షమేమో పక్కన సావ కొడుతుంది.
హాయ్ ఫ్రెండ్స్.
ఏమోనండి బాబు అసలుకి ఆ కార్తీక మాసం దీపావళి ఒక రోజు ఇచ్చింది తెరుపు, ఇంకా అలా కుర్తనే ఉన్నాయన్నమాట వర్షాలు. మన సబ్స్క్రైబర్స్ కోసం ఫోన్ పాడైపోయినా పర్లేదు. హాయ్ ఫ్రెండ్స్, నేను గుడి దగ్గరికి వెళ్ళాక మిగిలిన విషయాలు చెప్తాను. అందులో దానికి సంబంధించి గుడికి సంబంధించిన వీడియోలు అన్నీ పెడతాను, అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇది పెట్టేస్తున్నాను. వీడియో అయితే చివరి దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. Bye friends. ఒరే ఆపండి రా, ఆపండి, నేను ఆపలేను ఇంకా. ఫోన్ తీసుకుంటారా?
అయ్యా
మాకు ఇక్కడ అమలాపురం నుంచి ఒక 15-14 కిలోమీటర్ల దూరంలో, అంటే konaseema లోనే అయినవిల్లి అనేది ఒక మండలం ఉంటుంది. అయినవిల్లిలోనే వినాయకుడి గుడి ఉందన్నమాట. మాకు ఇక్కడ చాలా ఫేమస్ అండి. మీకు ఇప్పుడు కాణిపాకం వినాయకుడికి కూడా ఇక్కడ నుంచి గణపతి హోమం చేసి భస్మం పట్టుకెళ్ళి ఆయనకి తగిలిన దెబ్బకి ఆ భస్మం రాస్తే ఆ రక్తం కట్టుపడిందంట కాణిపాకం వినాయకుడికి. అంత ఫేమస్ అనమాట ఇది. మా చిన్నప్పటి నుంచి అయితే నేను ఇక్కడికి నాకు తెలిసినంత మట్టుకి నేను వస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు పిల్లలు కూడా హాల్ టికెట్స్ పట్టుకుని అయితే కంపల్సరీ వస్తారనమాట ఈయన దగ్గరికి. ఎగ్జామ్స్ రాసే వాళ్ళు ఎవరైనా, అక్షరాభ్యాసాలు చేయించుకునే వాళ్ళు చాలా ఇదిగా వస్తారు ఇక్కడికి. చాలా ఫేమస్ అనమాట ఇక్కడ. నిత్య అన్నదానం ఉంటుంది. మీకు వాడపల్లి వెళ్ళేవాళ్ళు, వానపల్లి పల్లలమ్మ గుడికి వచ్చేవాళ్ళు, ద్రాక్షారామం వెళ్ళేవాళ్ళు కంపల్సరీ ఇటు సైడ్ వస్తారు. ఈవెన్ దక్షుడు ద్రాక్షారామానికి వెళ్తూ దక్షయజ్ఞం చేయడానికి దక్ష ప్రజాపతి వెళ్తూ ఈ అయినవిల్లి వినాయకుడిని దండం పెట్టుకోలేదంట ఆయన. పెట్టుకోకుండా వెళ్ళడం వల్ల దక్షయజ్ఞం సరిగ్గా జరగలేదని కూడా చెప్తారు. ఈ గుడి ముందు నుంచే వెళ్ళారంట ద్రాక్షారామం కూడా ఆయన, కోటిపల్లి రేవు దాటి వెళ్ళారని చెప్తారనమాట. సో దక్షయజ్ఞం కూడా నిర్విఘ్నంగా జరగకపోవడానికి గణపతి కారణమని చెప్తారు. అంత ఫేమస్ అన్నమాట ఈ టెంపుల్. వినాయకుడు అయితే చాలా లోపలికి ఉంటారండి. విగ్రహం కూడా చాలా అరిగినట్టు ఉంటుంది. ఒక్క కొబ్బరికాయ కొడితే స్వామి చాలా పవర్ఫుల్ అంటారు. ఒక్క కొబ్బరికాయ కొడితే కోరిన కోరికలు తీరుస్తారని చెప్తారనమాట. మూల విరాట్ కవర్ చేయడానికి చూశాను కానీ నా వల్ల అవ్వలేదు. అందుకే మీకు ఆ ఫ్లెక్స్లో చూపించినట్టు ఉంటారనమాట. దాంతోపాటు ఇంకా ఆలయంలో మీకు కాశీ విశ్వేశ్వర స్వామి, అన్నపూర్ణాదేవి టెంపుల్ ఉంటుంది, కాలభైరవ స్వామి టెంపుల్ ఉంటుంది, దాంతోపాటు లక్ష్మీ జనార్దన్ స్వామి వారి టెంపుల్ కూడా ఉంటుంది అనమాట. ఇవన్నీ పాత గుళ్ళు అనమాట, ఇప్పుడే కాదు. ప్రతి సంవత్సరం ఇక్కడ మాకు అయినవెల్లిలోనే లక్ష పెన్నలు పూజ చేస్తారనమాట. దాంతోపాటు సప్త నదీ జలాలతో స్వామివారికి అభిషేకం కూడా చేస్తారు. అది జనవరి నెలలో అవుద్ది అనమాట, సంక్రాంతి అయ్యాకను సంథింగ్ ఎప్పుడు అవుద్ది ప్రతి సంవత్సరం. అది అవ్విన తర్వాత ఎగ్జామ్స్ రాసే పిల్లలు ఎవరు ఉంటారో వాళ్ళందరికీ కూడా 10th class కానివ్వండి, ఇంటర్ కానివ్వండి, ఇంకేదైనా సరే వాళ్ళందరికీ కూడా గుడి నుంచి పెన్నలు పంపిస్తారనమాట, పంచి పెడతారు. ఆ పెన్నుతో మెయిన్ ఒక హెడ్డింగ్ అనేది హాల్ టికెట్స్ నెంబరు సంథింగ్ ఏదో రాసి దాని తర్వాత మిగిలినవి రాసుకుంటారనమాట. కంపల్సరీ సెంటిమెంట్ మా సైడ్ వాళ్ళందరికీ కూడా అయినవిల్లి వినాయకుడి పెన్నులు అయితే కంపల్సరీ తీసుకుంటారనమాట. ఇది లక్ష్మీ గణపతి హోమం జరిగే మండపం. ప్రతిరోజు కూడా లక్ష్మీ గణపతి హోమం అయితే జరుగుతుందండి. ఆ చివర ఉన్నది కాలభైరవ టెంపుల్ అనమాట. అది కాలభైరవ స్వామివారి దేవాలయం. ఇక్కడ క్షేత్రపాలకుడు అనమాట. సో ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ప్రతిరోజు కూడా లక్ష్మీ గణపతి హోమం అయితే కంపల్సరీ జరుగుతుంది అనమాట. ఇంకా అసలు నిర్విఘ్నంగా అది 2 బ్యాచ్లు అనుకుంటాను. మార్నింగ్ ఓ బ్యాచ్, 10 గంటలకు ఒక బ్యాచ్ ఉంటుంది అనుకుంటా. ఇంత టికెట్ అని ఉంటుంది. దాన్ని బట్టి ప్రతిరోజు కూడా లక్ష్మీ గణపతి హోమం జరుగుతుంది. స్వామివారిని అయితే మట్టుకు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 5:30 అలా తీస్తారు టెంపుల్. పొద్దున్నే 5:30కి తీసేసి తర్వాత నుంచి ఇంకా మీకు మళ్ళీ మధ్యాహ్నం 1 గంట వరకు టెంపుల్ తెరిచే ఉంటుంది. స్వామివారి దర్శనం అయితే ఎప్పుడు అవుతూనే ఉంటుంది, మెస్ వేసేసి ఉంటుంది, కనపడతారు స్వామివారు. కాకపోతే ఏంటంటే లోపలికి వెళ్ళడానికి అంతరాలయానికి ఉండదు అనమాట. తర్వాత మళ్ళీ సాయంత్రం 4:30 5 ఆ టైంకి తీస్తారనుకుంటా. అక్కడ నుంచి మళ్ళీ రాత్రి 8 ఆ టైం వరకు కూడా స్వామివారి దర్శనాలు అలా అవుతూనే ఉంటాయి. ఇది స్వామివారి గుడిలోనే ఉపాలయం శ్రీ కాశీ అన్నపూర్ణ అమ్మవారి టెంపుల్ అనమాట. ఈ అమ్మవారు కూడా చాలా బాగుంటారండి. ఇంకా ప్రతి సంవత్సరం చెప్తున్నాను కదా, ప్రతి సంవత్సరం ఆయన వెళ్ళి వినాయకుడికి గణపతి నవరాత్రులు జరుగుతాయండి. చాలా బాగా జరుగుతాయి మాకు ఇక్కడ. 9 రోజులు కూడా ఒక రకంగా జరుగుతాయి. చాలా చాలా కల్చరల్ యాక్టివిటీస్ అనేసి సంథింగ్ సంథింగ్ చాలా పెడతారు. ఇంకా పూజలు అయితే స్వామివారికి డైలీ జరుగుతూనే ఉంటాయి. డైలీ అభిషేకాలు, అలంకారాలు జరుగుతూనే ఉంటాయి అన్నమాట. చాలా ఫేమస్ అండి ఇది. దక్షయజ్ఞం అంటే మీరు అర్థం చేసుకోండి, దక్షయజ్ఞం నాటి టెంపుల్ అంటే మీరు అర్థం చేసుకోండి ఎంత పాత గుడి అనేది. కాణిపాకం వినాయకుడి గురించి మనందరికీ తెలిసిందే. ఆయన బావిలో దొరికారు. ముగ్గురు అన్నదమ్ములు బావిలో గుణపం పొడిస్తే స్వామివారికి దెబ్బ తగిలి రక్తం పైకొచ్చి స్వామివారి విగ్రహం పైకి తేలిందని చెప్తారు కదా. ఆ కాణిపాకం గణపతి పైకి వచ్చినప్పుడు ఆయనకి రక్తం ఎంత చేసినా తగ్గలేదంట. ఎన్ని పూజలు చేసినా ఎన్ని పరిహారాలు చేసినా కూడా రక్తం అనేది కట్టుపడలేదంట. అప్పుడు ఇక్కడికి వచ్చి ఆయన వెళ్ళి గణపతి దగ్గరకు వచ్చి ఇక్కడ గణపతి లక్ష్మీ గణపతి హోమం చేయించి లక్ష్మీ గణపతి హోమం తర్వాత ఆ భస్మం తీసుకెళ్ళి అక్కడ రాస్తే ఆయనకి ఆయన వెళ్ళి వినాయకుడి భస్మం రాస్తే కాణిపాకం వినాయకుడికి అది కట్టుపడిందంట, రక్తం కట్టుపడిందంట. సో అందుకనేసి చాలా ఇంకా పవర్ఫుల్ అని చెప్తారనమాట. ఆయన కన్నా ముందు నుంచి ఉన్నాడని చెప్తారు ఈయన్ని. అందుకే ఆది గణపతి అయినవిల్లి గణపతి అని చెప్తారనమాట. మామూలుగా అయితే స్టార్టింగ్ ఎక్కడా లేని గణపతి ఆలయం ఇదే ఫస్ట్ గణపతి మొత్తం అనేసి కూడా చెప్తారనమాట. మనకి దగ్గరలోనే బిక్కవోలు ఉంది. బిక్కవోలులో కూడా గణపతి ఉన్నారనమాట. ఆయన అయితే పెద్ద గణపతి అండి, ఇంకా చాలా పెద్ద గణపతి ఆయన కూడా ఉన్నారనమాట ఇక్కడ మాకు దగ్గరలోనే. ఈ రెండు గణపతి ఆలయాలు చాలా ఫేమస్ అనమాట మా konaseema కి, గోదావరి జిల్లాలకి. ఇక్కడ ఏంటంటే నిత్యాన్నదానం జరుగుతుందండి. ప్రతిరోజు కూడా నిత్యం అన్నప్రసాదం అనేది వితరణ చేస్తూ ఉంటారు. మార్నింగ్ 10 గంటలకు స్టార్ట్ చేసి నైట్ 9 గంటల వరకు అలా ప్రసాదం పెడుతూనే ఉంటారనమాట. ఎంతమంది వచ్చినా కూడా అండి. మా konaseema జిల్లా వాళ్ళ పడిగట్టు మీకు అర్థమవుద్ది అనమాట. ఎంత ప్రేమగా వడ్డింతారంటే మాకు ఇక్కడ ఈవెన్ అప్పనపల్లి కానివ్వండి, ఈ అంతర్వేది కానివ్వండి, ఇప్పుడు మనం వెళ్ళిన అయినవెల్లి కానివ్వండి, ఏ గుడైనా సరే చాలా మంచి భోజనం పెడతారనమాట. మీరు ఎక్కడ తినలేనంత ఆప్యాయంగా వడ్డిస్తారు, చాలా బాగా పెడతారనమాట. మాకు ఇక్కడ మెయిన్ పెట్టేది భోజనం.
చాలా బాగా పెడతారనమాట. అరిటాకులో పెడతారు అది కూడా. ఒకవేళ లంకలు మునిగిపోవడం వర్షాల వల్ల ఏమైనా జరిగితే తప్ప, లేదంటే కంపల్సరీ అరిటాకు అనేది ఆగదనమాట. పప్పు కూర వేస్తారు, రైస్ ఉంటుంది కంపల్సరీ. ప్రసాదం అయితే చాలా బాగుంటుంది. సత్యనారాయణమూర్తి వ్రతం చేసే అన్నవరం ప్రసాదం ఉంటుంది కదా, సేమ్ ఇంచుమించు అలాగే ఉంటుంది అనమాట. ఇక్కడ వేసే కొబ్బరికాయ పచ్చడితో మీరు అన్నం మొత్తం తినేయచ్చు, ఎక్కడా టేస్ట్ రాదండి. కొబ్బరికాయ పచ్చడి హైలైట్ అనమాట ఇక్కడ బాగానే. వడ్డించే వాళ్ళు కూడా ఇంకొంచెం పెట్టమంటారా, ఇంకొంచెం వేయమంటారా, ఇంకొంచెం తింటారా ఇలాగే అడుగుతారు. మాకంత ఇదనమాట. మా గోదావరి వాళ్ళ ప్రేమ ఆప్యాయం మీకు కనబడతాయి. వాళ్ళు మేము గుళ్ళో వర్క్ చేస్తున్నాము, టెంపుల్లో ఏదో పెడుతున్నాము, మేము సేవ చేస్తున్నాము అనుకోకుండా చాలా ఆప్యాయంగా వడ్డిస్తారండి. మా సైడ్ ఏ పక్కనన్నా చూడండి, గోదావరిలో వాళ్ళు కొసరు కొసరు వడ్డిస్తారు మీకు. టెంపుల్స్ ఈవెన్ ఇంటికి రమ్మనే కాదు, టెంపుల్స్లో పెట్టినా కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుని మీకు పెడతారనమాట. స్వామివారి ప్రసాదం నేను ఎప్పుడు గుడికి వెళ్ళినా సరే ఇక్కడ అయినవిల్లిలో కంపల్సరీ అన్నప్రసాదం అయితే తినకుండా నేను రాను. ఎందుకంటే అంత దొరకడం కష్టం అనమాట. చాలామంది తినడానికి ఇష్టపడరు, కానీ మాకు ఇక్కడ కంపల్సరీ నేను ఇంకా తినే వస్తాను. మజ్జిగ కూడా వేస్తారండి బాబు, మజ్జిగ, సాంబార్, ఇంకా అవి ఇవని కాదు ప్రతీదీ ఉంటుందన్నమాట. రోజు ఎంతోమందికి అన్నదానం జరుగుతుంది. మీరు చెప్తే నమ్మరు, ఇక్కడ మాకు దగ్గరలో అప్పనపల్లి ఉందన్నమాట వెంకటేశ్వర స్వామి గుడి. అక్కడ భోజనం పెట్టడం చూసి తిరుమలలో భోజనం స్టార్ట్ చేశారనమాట. ఆ వెంకటేశ్వర స్వామి గుడిలోనే ఫస్ట్, రాష్ట్రంలోనే ఫస్ట్ భోజనాలు పెట్టింది అక్కడ అనమాట. ఆ వెంకటేశ్వర స్వామి గుడిలో భోజనం పెట్టిన తర్వాతే ఈవెన్ తిరుపతిలో కూడా ఇక్కడ నుంచి చూసి స్టార్ట్ చేశారంట. అంత ప్రాచుర్యం పొందినవి, అంత ప్రసిద్ధమైన గుళ్ళు మా గోదావరి సైడ్ ఉన్నాయన్నమాట. చాలా గుళ్ళు ఉన్నాయండి. ద్రాక్షారంలో కూడా పెడతారు, సామర్లకోట, పిఠాపురం, ఒక్క గుడి అని కాదండి మా సైడ్ ఉన్న గుళ్ళు నేను చాలా గర్వంగా చెప్పుకుంటాను. మా సైడ్ ఉన్నన్ని గుళ్ళు ఎక్కడన్నా ఉంటాయో లేవో నాకు తెలీదు, ఎవరికాళ్ళు అలా అనుకుంటారు. కానీ మా గోదావరి సైడ్ ఉన్న ఇది ఇంకా అసలు నేను చెప్పలేను అనమాట. అంత ఆప్యాయత అది ఉంటుంది. నేను ఇక్కడికి ఇంత వర్షంలో పడి రావడానికి కారణం ఏంటంటే మా తమ్ముడు వాళ్ళు బండి తీసుకున్నారనమాట, కొత్త బండి. ఇక్కడ వాహన పూజ కూడా కంపల్సరీ చేసుకుంటారండి అయినవిల్లిలో. ఎవ్వరు బండి తీసుకున్నా సరే ఏంటంటే స్వామివారి దగ్గర తీసుకొచ్చి ముందు మనం ఇక్కడ చేయించుకుంటే, పూజ చేయించుకుంటే అంతా బాగా జరుగుద్ది అని చెప్పేసి ఒక చాలా నమ్మకం మా సైడ్ ఇక్కడ. కాబట్టి కంపల్సరీ అయినవిల్లి వచ్చి స్వామివారి దగ్గర దర్శనం చేసుకుని బండికి పూజ చేయించి ఆ ప్రసాదం ఏదైతే ఉందో దాన్ని తిని అప్పుడు వెళ్తారనమాట. మా సైడ్ అలా ఉంటుంది. టెంపుల్ కోసం అయితే మొత్తం చెప్పాను అనుకుంటున్నాను. ఇదైతే టెంపుల్ నుంచి ఇంటికి వెళ్ళినప్పుడు సరదాగా తీసాను అనమాట. వ్యూ బాగుంది, వర్షం పడుతుంది కదా అని చెప్పేసి తీసాను. పచ్చటి పంట పొలాలంటే ఇంకా మా సైడే కదా, మీకు తెలియదేముంది. ఆంధ్ర కేరళ అంటే ఇంకా konaseema అనే చెప్పాలి. మా సైడ్ ఉన్న పొలాలు, ఆ అందం, వరిదుబ్బులు, ఈ కొబ్బరి చెట్లు కానివ్వండి, పొలాలు కానివ్వండి, అన్నీ ఇంకా అసలు చెప్పలేమన్నమాట. konaseema అంటేనే మీకు తెలిసిందే కదా, అంత అందంగా ఉంటుంది, అంత ప్రశాంతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది అని అందరికీ తెలిసిన విషయమే నేను చెప్పడం. ఇంకా చెప్పే కొలది ఇంకా అలా వస్తూనే ఉంటాయి మా గోదావరి కోసం. ఇంకా ఎంత చెప్పినా తక్కువే అనమాట. ఆ వాటర్లో ఉన్న స్వీట్నెస్ అలాంటిదండి.
ఆ ప్రకృతిలో ఉన్న గాలి అటువంటిది మాకు అంత స్వచ్ఛమైన మనసు. నిజంగా చెప్పాలంటే స్వచ్ఛమైన మనసే. చాలా అభిమానంగా చూసుకుంటారండి మా సైడ్. ఎవరు వచ్చినా సరే అభిమానంగా పలకరింతారు గోదావరిని. ఆ విషయం నేను ప్రత్యేకించి మీ ఎవరికి కూడా చెప్పక్కర్లేదు, చాలామందికి తెలుసు ఆ విషయం. గోదావరి అంటే ఎలా ఉంటుంది, అలా ఆప్యాయత అంటే ఎలా ఉంటుంది, అలా పలకరింపులు ఎలా ఉంటాయి, అలా ఎటకారం ఎలా ఉంటుంది, ఇవన్నీ మీకు తెలియంది కాదు. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుందండి. కాకపోతే సరదాగా ఎప్పుడన్నా ఆగుతాను, కానీ వర్షం పడ్డం ఇంకా బాగుందన్నమాట. కాలువ కూడా ఫుల్గా ఉంది. అయినవిల్లి వెళ్ళి నెల్లూరు నుంచి వచ్చే రోడ్లో ఉంటుంది అనమాట ఈ ప్లేసు. ఆ పుట్టాడు చూడండి, వాడు ఏం చేస్తున్నాడు చూడండి. తీసేసాను నేను వీడియో. పాపం వాడు చూసాడంటే, వీడియో కానీ చూసాడంటే తిట్టుకుంటాడు కూడా మమ్మల్ని పాపం వాడు. ఇంకా అలా ఉంటుందన్నమాట. ఏదో సరదాగా అలా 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 ఉంటుంది. ఈ ఓ పక్కనేమో కొబ్బరి చెట్లు, ఓ పక్కన కాలువలు, ఓ పక్కన చేళ్ళు, అన్నీ ఇంకా అలా ఉంటాయన్నమాట. మా గోదావరి కోసం ఎంత తక్కువ చెప్పినా ఇంకా తక్కువే, ఎంత చెప్పినా కూడా తక్కువే తక్కువే తక్కువే. నిజంగా నా అదృష్టం ఇక్కడ పుట్టడం అనేది నేనైతే మాత్రం కంపల్సరీ చెప్తాను. గోదావరి సైడ్ పుట్టడం ఒక అదృష్టం అయితే, దట్టు konaseema లో పుట్టడం ఇంకో అదృష్టం అనమాట. ఎక్కడా లేనంత ఇది మాకు ఉంటుంది. సో ఇంకా అలా చూసుకుంటే ఎప్పుడన్నా అదే అనిపిస్తూ ఉంటుంది, ఇక్కడ కాదు నేను ఎక్కడైనా ఇప్పుడు అవుట్ ఆఫ్ టౌన్ ఉంటున్నాను కదా నేను, నాకు అనిపిస్తూ ఉంటుంది మా సైడ్ ఇలా ఉంటుంది కదా, ఈ అభిమానాలు కదా అనేసి. సో ఇంకా మా అభిమానం దూరం చేసుకున్నారంటే ఇంకా వాళ్ళ కర్మ అనమాట. ఇంకా మనం ఏం చెప్పలేం దానికోసం. ఇంకోటి ఏంటంటే ఆ రోజే ధనలక్ష్మి చిన్నమ్మకు కూడా కాల్ చేసి వీడియో కాల్ చూపించాను అనమాట. పాపం చాలా బాగా మాట్లాడారు. చిన్నమ్మ కూడా ఆనందపడ్డారు. ఎప్పుడన్నా రండి చిన్నమ్మ అని చెప్పాను, వస్తానన్నారు. కంపల్సరీ టైం చూసుకుని చిన్నమ్మ కూడా వస్తానన్నారు చూసి వెళ్తాకి. నాగుల చవితి కూడా చేసుకున్నామండి. ఆ రోజు కొంచెం నాకు తలనొప్పి ఉండి, నేను అంటే ముందు రోజు వర్షంలో తడిచడం వల్ల నాకు తలనొప్పి ఉండి చేయలేకపోయాను, సరిగ్గా వీడియో తీయలేదు. ఆ చిన్న క్యాప్చర్ చేశాను పుట్ట దగ్గర మాత్రం. నాగుల చవితి కూడా బాగానే చేసుకున్నాము. నేను చేసుకుంది మాత్రమే నేను పెడతానండి. మేము వెళ్ళిన గుడి ఫోటోలు మాత్రమే నేను పెట్టగలను. ఇంక ఇన్స్టాలో రీల్స్ అంటారా, అవి నార్మల్గా పెడుతూ ఉంటాను, కానీ నాదని చెప్పుకోను నేను. ఫేక్ అయితే నేను చూపించను, అలా చూపించడం నాకు నచ్చదు. నేను వెళ్ళింది నేను చేసింది మాత్రమే నాదని చెప్తాను. వెళ్ళకుండా వెళ్ళానని, చేయకుండా చేశానని మాత్రం చెప్పను. ఇది మాత్రం నా సైడ్ నుంచి నేను స్ట్రాంగ్గా చెప్తానండి మీకు ఎవరికైనా సరే. తర్వాత మాత్రం ఇది ఒక అకౌంటా అని అంటారు చాలామంది, దానికోసం కూడా చెప్తున్నాను. నాది నేను చేయగలను, నాది నేను చెప్పగలను, అంతే తప్ప ఫేక్ అయితే మాత్రం నేను చూపించను. ఇంకా నాగుల చవితి కూడా బాగా జరిగిందండి. నాగుల చవితి కూడా చేసుకున్నాము. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తున్నాను వీడియోలు. ఇంకా ప్రతిదీ కూడా నాకు దొరికిన కాడికి నేను పెట్టి చూపిస్తాను. నోముల వీడియోలు కూడా చూపుతాను. నోముల కోసం చాలా గట్టిగా మాట్లాడాలని ఉంది, కార్తీక నోముల కోసం, దానికోసం కూడా మాట్లాడతాను. ఈ వీడియోకి అయితే ఇంతే మాత్రం. ఎవరైనా వస్తే కంపల్సరీ వచ్చి మా సైడ్ అంతా ఒకసారి చూసి వెళ్ళండి.